వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, అక్రమాలను అరికట్టడంలో హైడ్రా అయితే కొరడా జుల్పిస్తుందని చెప్పవచ్చు. అయితే గొలుసుకట్టు చెరువుల పునరుద్ధరణ ధ్యేయంగా ఇటు పనిచేస్తామని కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రాను ఏర్పాటు చేసింది. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల మేరకు పరిధినంతా కూడా హైడ్రా కిందికి తీసుకొని వచ్చింది. ఇందులో మొత్తం మున్సిపాలిటీలు ఉన్నాయి, అదేవిధంగా కార్పొరేషన్లు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓన్లీ జిహెచ్ఎంసీ పరిధికి మాత్రమే ఈవీడిఎం వ్యవస్థ మాత్రమే ఉండేది, ఏదైనా డిజాస్టర్ మేనేజ్మెంట్ మాత్రమే చూసేది. కానీ ఇప్పుడు మాత్రం అక్రమ నిర్మాణాలు, అదేవిధంగా చెరువులను ఆక్రమించిన వాళ్ళపై కొరడా జురిపించేందుకే హైడ్రాను ప్రతిష్టాత్మకంగా ఈరోజు కాంగ్రెస్ సర్కారు తీసుకొని వచ్చింది. ప్రస్తుతం హైడ్రా ఈ అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం అయితే మోపుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే నిజాం కాలం నుంచి మనం పరిశీలించినట్టయితే దాదాపు 7000 చెరువులు హైదరాబాద్ నగరంలో చుట్టుపక్కల ఉన్నట్టు పరిస్థితి. కానీ ఈరోజు 700 చెరువులు కూడా లేవు. అంటే మొత్తంగా కూడా పూర్తిగా అవన్నీ కూడా ఆక్రమణకు గురయ్యాయి. ముఖ్యంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోనే చాలా చోట్ల నిర్మాణాలు చేశారు. దీంతో అంటే గత ప్రభుత్వాల కాలం నుంచి ఇప్పటి వరకు కూడా అదే పరిస్థితి కొనసాగుతున్న నేపథ్యంలో ఎక్కడ కూడా వర్షం పడితే వాటర్ ఎక్కడ పోలేనటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరంలో నెలకొని ఉంది. ఎందుకంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టాక నీళ్ళు ఎక్కడికో వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితుల్లో అవన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చేసి వాహనదారులకు చాలా ఇబ్బందులు కల్పిస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఖచ్చితంగా పక్కా ప్రణాళికతో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపాలని కూడా హైడ్రాను తీసుకొచ్చారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. చాలా చెరువులను కూడా ఆయన పరిశీలించారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం 111 జీవోలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలపై కూడా ఆయన చర్యలు చేపడుతున్న క్రమంలోనే ఇప్పటికే 111 జీవోలో దాదాపు 20 కట్టడాలు కూడా కూల్చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు చందానగర్, మియాపూర్, శేరిలింగంపల్లితో పాటు హయత్ నగర్, ఉప్పల్ లాంటి ప్రాంతాల్లో కూడా ఇప్పటికే భారీగా కట్టడాలు కూడా కూల్చివేతలు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఇప్పటివరకు 70 కట్టడాలు కూడా కూల్చినట్టు కూడా మనకు సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే హైడ్రా సంబంధించి ఏదైతే ఉందో చాలా నిర్మాణాలు, అది ఇది హైడ్రా అనేది మాత్రం కొద్దిగా రాజకీయ రంగు పులుముకున్నట్లే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో 111 జీవోలో ఉన్నటువంటి కట్టడాల విషయంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే జన్వాడ సంబంధించి కేటీఆర్కి ఒక ఫామ్ హౌస్ ఉందని చెప్పి ఆ ఫామ్ హౌస్ సంబంధించి డ్రోన్ కెమెరాలతో వీడియోలు తీపించారు. ఆ సమయంలో ఆయనపై కేసు కూడా నమోదైంది. చాలా రోజుల పాటు ఆయన జైలుకు కూడా వెళ్ళిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు అదే దానిపైన అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి అది ఏదైతే ఉందో అక్రమ కట్టడాలన్నిటిపై కూడా హైడ్రా కొరడా చూపిస్తున్న నేపథ్యంలో కొంతమంది అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా కోర్టులను ఆశ్రయించారు. కోర్టులో మాత్రం ఇప్పుడు ఈరోజు కూడా కోర్టులో విచారణ కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ కూడా చాలా కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. తనకంటూ హైడ్రా అనేది మొత్తం హైడ్రామా అని చెప్పారు. అదేవిధంగా తనకు ఎలాంటి ఫామ్ హౌస్ అయితే లేదు, తన మిత్రుడి ఫామ్ హౌస్ ఎవరైతే మిత్రుడు ప్రదీప్ రెడ్డి ఉన్నారో ఆయన ఫామ్ హౌస్ 8 ఏళ్ళుగా లీజుకు తీసుకొని ఉన్నాను. ఒకవేళ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీలో ఈ యొక్క ఫామ్ హౌస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కూల్చివేతలకు సహకరిస్తానని చెప్పారు. మరోవైపు ఆయన సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. అక్కడ ఉన్నటువంటి నిర్మాణాల్లో చాలామంది రాజకీయ ప్రముఖులు ఉన్నారు. ముఖ్యంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా కేవీపీ రామచంద్రరావు, పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, మధు యాష్కి, ఇట్లా చాలామంది అంటే వివేక్ లాంటి వాళ్ళకు కూడా ఫామ్ హౌజులు ఉన్నాయి. ఇక్కడ చాలామంది పొలిటికల్ లీడర్లకు ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా కూల్చాలి ఖచ్చితంగా. హైడ్రా తన పని తాను, చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టు హైడ్రా కూడా తన పని తాను చేస్తే మాత్రం అక్కడ ఎవరైనా బఫర్ జోన్లోనో ఎఫ్టీఎల్లో ఉంటే మాత్రం ఏ రాజకీయ నాయకుని ఉపేక్షించలే, అందరిపై చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి కూడా ఇటు ఆ కేటీఆర్ చెప్తున్న పరిస్థితి అయితే మనకు కొనసాగుతుంది. మొత్తంగా చూసినట్టయితే ఏదైతే మెజారిటీ హైదరాబాద్ నగరంలో అక్రమ కట్టడాలు వెలిసిందే ప్రతి చోట కూడా రాజకీయ నాయకుల అండదండలతోనే ఈ యొక్క చెరువుల కబ్జాలు అవుతున్నాయని మాత్రం జగమెరిగినటువంటి సత్యం కావడంతో ఖచ్చితంగా నిర్మాణాలు మాత్రం కూలిస్తే మాత్రం ఖచ్చితంగా బడా బాబులే కూడా కూల్చాల్సిందే అని చెప్పి సామాన్య ప్రజానీకం కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఈ హైడ్రా కూల్చివేతలకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ క్రీడలో మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కమిషనరు రంగనాథ్ ఏ రకంగా ముందుకెళ్తారు అనేది మాత్రం చాలా సస్పెన్స్గా అయితే ప్రస్తుతం మారింది. ఒకవేళ నిజంగా హైడ్రా తన పని తాను చేసుకుంటూ చాలా స్పష్టంగా అన్ని కూల్చివేతల మీద ఒకే రకంగా వ్యవహరిస్తే మాత్రం హైదరాబాద్ నగరానికి మాత్రం సేఫ్ చేయవచ్చు అనేటువంటి అభిప్రాయం ప్రజల నుంచి వ్యక్తమవుతుంది, మేధావుల నుంచి వ్యక్తమవుతుంది, ముఖ్యంగా ఈ స్వచ్ఛంద సంస్థల నుంచి కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికి మనం గత వారం రోజులుగా హైదరాబాద్ నగరం చూస్తూ ఉన్నాం. వర్షం వస్తే చాలు మొత్తం హైదరాబాద్ నగరం రోడ్లన్నీ కూడా సముద్రాన్ని తలపించే విధంగా మారాయి. ముఖ్యంగా చాలా కాలనీలు కూడా నీట మునిగి సామాన్య ప్రజానికం చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అప్పుడున్నట్టు అంటే రాజకీయ నాయకులు కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంచర్లు వేసేసి ఆ చెరువుల్లోనే వెంచర్లు వేసి అవి సామాన్య ప్రజలకు అమ్మారు. అక్కడ ఇల్లు నిర్మాణం చేసుకున్నారు, రోడ్లు వేశారు. కానీ ఆ నీళ్ళు ఏదైతే వర్షం వల్ల నీళ్ళు వస్తే ఆ వర్షపు నీరు ఎక్కడికి వెళ్ళాలనేది ఫెసిలిటీ అయితే లేకపోవడంతో ఇప్పుడు కాలనీలన్నీ కూడా నీట మునిగే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా వీటన్నిటిపై అంటే ఈ హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి ప్రస్తుత డ్రైనేజీ వ్యవస్థ ఇప్పుడు ఉన్నటువంటి అవసరాలు సరిపోయే విధంగా లేదు. ఆనాడు నిజాం కాలంలో ఏదైతే డ్రైనేజీ వ్యవస్థ ఉందో అదే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. అప్పుడున్నటువంటి జనాభా వేరు, ఇప్పుడు హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి జనాభా వేరు. ఈ నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను మార్చాలంటే వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు పెట్టాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో హైదరాబాద్ నగరానికి దాదాపు 20,000 రూపాయల కోట్ల నిధులు కేటాయిస్తే తప్ప ఇది ఈ వ్యవస్థను బాగు చేసే పరిస్థితి అయితే మనకు కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ద్వారా కొన్ని సత్ఫలితాలు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో హైడ్రా తీసుకునే నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో కొంత అటు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కావచ్చు, అదేవిధంగా బడాబాబులకు కావచ్చు, రాజకీయ నాయకులకు చాలా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో హైడ్రా ఎలా ముందుకు వెళ్తుందనేది మాత్రం చూడాల్సి ఉంది. మొత్తంగా చూసినట్టే ప్రభుత్వం కూడా ఈ విషయంలో అంటే ఎలా ముందుకెళ్తుంది అనేది చూడాల్సింది. ఎందుకంటే 111 జీవో సంబంధించి అసలు హైడ్రా పరిధిలో 111 జీవో ఉందా, హైడ్రా 111 జీవోల కట్టడాలను కూల్చవచ్చా అనేది కూడా ఇంకా దానికి సంబంధించినటువంటి అధికారాలు ఏంటనేది కూడా కొంత తెలవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో హైడ్రా ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది మాత్రం చూడాల్సి ఉంది. Yamini.
Right, thank you Chandu. అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. హైడ్రా స్పీడ్తో అక్రమార్కుల గుండెల్లో గుబులు మొదలైంది. చెరువులు, కుంటలను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న అక్రమార్కులతో పాటు అక్రమ భవనాలపై హైడ్రా నజర్ వేసింది. బఫర్ FTL పరిధిలోని ఇప్పటికే కూల్చివేతలను షురూ చేసిన హైడ్రా భవిష్యత్తులో మరింత స్పీడ్ పెంచే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు వారం రోజులుగా హైడ్రా అధికారులు అక్రమంగా నిర్మించిన విల్లాలు, భారీ భవనాలను కూల్చివేస్తున్నారు. అయితే ఎవరు ఎంత ఒత్తిడి తెచ్చినా అక్రమ నిర్మాణాలను వదిలే ప్రసక్తే లేదని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తేల్చి చెప్తున్నారు.